అందరికీ హ్యాపీ దివాలి అండి. మేమైతే మా పిల్లల కోసం తీసుకున్నాం క్రాకర్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలా చూపించండి, జస్ట్ పెట్టేయండి అందరూ. చూడండి ఫ్రెండ్స్,
ఏమో నాకు భయం వేస్తుంది.
కాకర కొవ్వొత్తులు. ఇవేంటి?
ఫ్యాన్ కాల్చుకుంటావు కదా, నీకే కదా.
మా పిల్లల కోసం అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ భూచక్రాలు. ఏంటవి కనిపించట్లే.
లక్ష్మీ బాంబు.
లక్ష్మీ బాంబులు.
ఇదేమో ఏదో పెద్దదేమో.
Friends, pencils, snake. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చిచ్చి బుడ్లు బాగున్నాయి కదండి. మేమైతే మా పిల్లల కోసం తీసుకున్నాం ఫ్రెండ్స్. 1 2 3 4 5 6 7 8 9 10, ఒక 10 అండి. బాక్స్ అండి ఇది. బాక్స్ ఏది? అవి గౌతమ్ బాక్స్. మా పిల్లలైతే ఇప్పుడిప్పుడే కాల్ చేస్తానంటున్నారండి. గౌతమ్ ఇలా చూడమా, ఇలా చూడు. భూచక్రాలు తీస్తానండి ఒక నిమిషం. నువ్వు తీసివి నేను చూస్తాను, ఓకేనా? బాక్స్ మూత పెట్టే.
నువ్వే పెట్టరా, నువ్వే పెట్ట.
ఇవి చిన్న చిచ్చుబుడ్లండి ఫ్రెండ్స్.
చూపిస్తున్నాను, ప్రతి ఒక్కటి చూడండి ఫ్రెండ్స్.
చిన్న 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 ఇదో నువ్వు చెల్లు.
ఇక బయట పెట్టి బయటికి మీ ఇద్దరు బయటికి
అయ్యో.
సర్దుకో, ఇవన్నీ సర్దుకో.
సర్దుకో.
వేసేసి
ఇవి ఒకైతే ఒక 5 అండి. మీరు వెళ్ళిపోకుండా ఆగండి. 5. అలాగే చూడండి ఫ్రెండ్స్, కెమెరా అయితే క్లారిటీ రావట్లేదు ఫ్రెండ్స్. మా పిల్లలకి తీసుకున్న దివాళీ కేకర్స్ అయితే ఇవేనండి. క్రేకర్స్ ఫ్రెండ్స్ చూడండి. ఉండండి ఒకసారి.
కొన్ని కొన్ని తీసేసి దాచుకుంటా.
ఈ మందులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్.
అయిందా?
అందులో చూడండి, ఇటు నుంచి స్టార్టింగ్.
5 రోజులు కాచుకో, ఒక రోజే కాదు. తీసేసాము, అయిపోయిందా? చక్క పెట్టుకో.